సత్యసాయి జిల్లా కదిరి ఎస్ఆర్ యోగా స్టూడియో. సత్యసాయి జిల్లా కదిరిలో ఎస్ఆర్ యోగా స్టూడియో. యోగా వలన ప్రయోజనాలు, యోగాతో ఆనందం, యోగాతో ఆరోగ్యం, యోగా సాధన వలన మానసిక ప్రశాంతత, శారీరక దృఢత్వం, ఆరోగ్యం లభిస్తుంది. స్త్రీలలో వచ్చే పీసీఓడి సమస్యలు యోగాతో తగ్గించుకోవచ్చు. యోగా సాధన ద్వారా పిల్లలకు చదువులో మానసిక ఒత్తిడి లేకుండా చదువుపై ఆసక్తి కలుగుతుంది. చదవాలనే ఒత్తిడితో పిల్లల మానసిక పరిస్థితిని తల్లిదండ్రులు గమనించడం లేదు. దీనికి పరిష్కారం ప్రతిరోజు పిల్లలకి యోగా నేర్పించడం. యోగా వలన పిల్లలకు ఒత్తిడి లేకుండా పై ఆసక్తి కలుగుతుంది. ప్రస్తుతం టెక్నాలజీ పేరుతో సెల్ ఫోన్ వినియోగం ఎక్కువైపోయినందున పిల్లలు సెల్ ఫోన్కి అడిగితే అవ్వకుండా యోగా వాళ్లకు ఒక మంచి సాధనంగా పనిచేస్తుంది. భవిష్యత్ తరాలకు పిల్లలకు మనం ఇవ్వగలిగింది ఒక మంచి ఆరోగ్యం. అది యోగాతోనే సాధ్యం. స్త్రీలలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంటి పని, పిల్లల పని, కుటుంబ సభ్యుల పని, ఈ విధమైన ఒత్తిడితో ఇబ్బంది పడుతున్నారు. ప్రతిరోజు యోగా చేయడం వలన మన ఇంటిలో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని, కుటుంబ సభ్యులకు మంచి ఆనందాన్ని పంచడానికి ఇంటిలో ఉండే గృహిణికి యోగా అవసరం. అధిక శారీర బరువు, ఉబకాయం, కండరాల నొప్పులు, నడవలేకపోవడం, ఇలా అనేక రకాల సమస్యలకి స్త్రీలు ఇబ్బంది పడుతున్నారు. వీటన్నిటికీ చక్కటి పరిష్కారం యోగా మాత్రమే. యోగా సాధన ప్రతిరోజు చేద్దాం, మానసిక ఒత్తిడి చేయిద్దాం, ఆరోగ్యమైన సమాజాన్ని నిర్మిద్దాం. మీ ఆరోగ్యం మా బాధ్యత. S R Yoga Studio, Panchayati Raj road, Iris school building, Kadiri.
Inhale, exhale. Inhale, exhale. Inhale, exhale. Again deep inhale, deep exhale. Just observe your breath. Namaskarasana. Two, Hasta Uttanasana. Three, Padahastasana. Four, Ashwasanchalanasana. Five, Adhomukha Shavasana. Six, Ashtanga Namaskarasana. Seven, Bhujangasana. Eight, Parvatasana.
Nine, Ashwasanchalanasana. Ten, Padahastasana. Eleven, Hasta Uttanasana. Twelve, Pranamasana. Again change. Again change. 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 Inhale. Exhale, forward bending. Hold.